Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూస్తూ క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే తిరిగి కాలేజ్కి వచ్చి ఎండీ సీట్లో కూర్చొని శైలేంద్రకు చుక్కలు చూపిస్తున్న రిషి. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? నిజంగానే రిషి డిబిఎస్టీ కాలేజ్కి ఎండీగా వచ్చేసాడా? తిరిగి వచ్చిన రిషి శైలేంద్రకు ఎటువంటి బుద్ధి చెప్పబోతున్నాడు? ఇవన్నీ కూడా మీరు క్లియర్గా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్లో ఏం జరగబోతే ఇప్పుడు చూసి తెలుసుకుందాం. ఎవరికీ తెలియకుండా డిబిఎస్టీకి కాలేజ్కి వచ్చిన రిషి అయితే శైలేంద్ర అనే స్వరూపాన్ని తెలుసుకొని శైలేంద్ర నుంచి వస్తారని ఎలాగైనా సరే కాపాడాలి, శైలేంద్ర అన్నకు చుక్కలు చూపించాలని చెప్పేసి నిర్ణయించుకుంటాడు. డిబిఎస్టీ కాలేజ్కి రిజైన్ చేసి వెళ్ళిపోతున్న వస్తార మీద శైలేంద్ర రౌడీలతో అటాక్ చేయించడంతో ఆ విషయం తెలుసుకున్న రిషి తిరిగొచ్చి వస్తారని రక్షించడం జరుగుతుంది. రిషిని చూసి వస్తారా చాలా ఆనందపడిపోతుంది. రిషి దగ్గరకు వచ్చిన రిషి, ఏమైపోయారు సార్, మీరు అసలు ఎక్కడికి వెళ్లారు? ఆ శైలేంద్ర అసలు ఎన్ని కుట్రలు పని డిబిఎస్టీ కాలేజ్కి భ్రష్టు పట్టిస్తున్నాడు. అంతేకాకుండా మీ నాన్నగారు అసలు ఎంతగానో బాధపడుతున్నారు, కనీసం మా గురించి ఒక్కసారైనా ఆలోచించారా అని చెప్పేసి వస్తారైతే రిషిని అడుగుతూ ఉంటుంది. కాలేజీ పరిస్థితి రోజు రోజుకి దిగజారిపోతూ వస్తుంది. అదే శైలేంద్ర చేతికి వెళ్ళిన దగ్గర నుంచి మీరు ఎలాగైనా సరే తిరిగి రావాలి సార్, కాలేజీని రక్షించాలి అని చెప్పేసి వస్తారైతే రిషిని అడుగుతూ ఉంటుంది. చార్జ్ తీసుకోవాలి, ఎలాగైనా సరే డిబిఎస్టీ కాలేజ్ ఎండి పదవిలో ఆ స్థానంలో మీరే కూర్చోవాలి. ఆ సీట్లో కూర్చుంటేనే ఈ సమస్యలన్నింటికీ కూడా ఒక పరిష్కారం లభిస్తుంది. పోతే మీ అమ్మగారు కనిన కలలు అన్నీ కూడా ఆ కాలేజ్తోనే అంతమైపోతాయి. దయచేసి ముందు మీరు రండి సార్ కాలేజ్కి అని చెప్పేసి రిషి చేపట్టుకొని కాలేజ్కి అయితే లాక్కొని వెళ్తూ ఉంటుంది వస్తారా అయితే. వెంటనే రిషి అయితే వస్తారా చేయి వదిలిపెట్టేసుకొని, ఏంటి మేడం మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు, నన్ను రిషి అని చెప్పేసి అంటున్నారేంటి? రిషి కాదు, నా పేరు భరత్ అని చెప్పేసి అంటాడు రిషి అయితే. ఆ మాటలు విని వస్తారు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి రిషి సార్ ఈ టైంలో కూడా మీరు జోక్ చేస్తున్నారంటే, నేను అసలు ఏ పరిస్థితిలో ఉన్నానో మీకు తెలియదు. భరత్ ఏంటి భరత్ అని చెప్పేసి అంటున్నారంటే, మీరు నా రిషి సారే, నాకు తెలియదా, ముందు మీరు రండి ఇంటికి వెళ్దామని చెప్పేసి రిషిని అయితే లాక్కెళ్లే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటుంది వస్తారా. రండి మేడం, మిమ్మల్ని కొంతమంది రౌడీలు తరుముతూ ఉన్నారు, అది నేను చూశాను. పాపం ఒక ఆడపిల్లకి అన్యాయం జరుగుతుంది, అందుకే నేను చూసి తట్టుకోలేక వాళ్ళందరినీ కూడా చితకబాది మిమ్మల్ని రక్షించాను. రౌడీల నుంచి మిమ్మల్ని కాపాడను తప్ప అంతకు మించి నాకు మీతో ఎలాంటి పరిచయం లేదు, దయచేసి వెళ్ళండి అని చెప్పేసి రిషి మాట్లాడటంతో, ఏంటి రిషి సార్ మీరు అసలు ఇలా మాట్లాడుతున్నారు, ఎవరిని చూసి ఎవరు అనుకున్నట్లున్నారు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళండి. ఎలాంటి పరిస్థితిలో ఉండి మాట్లాడుతున్నారో నాకైతే అర్థం కావడం లేదు, దయచేసి చూసుకుని మాట్లాడండి, నేను ఇక్కడి నుంచి వెళ్ళాలి, ముందు మీరు వెళ్ళండి, అనుకుంటున్న మనిషిని నేనైతే కాదు అని చెప్పేసి అంటూ ఉంటాడు రిషి అయితే. కాకపోతే ఒక్క విషయం మాత్రం మీరు బాగా గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని కాపాడదామన్న ఉద్దేశంతోనే నేను ఇక్కడి వరకు వచ్చాను. నేమో ఆటో డ్రైవర్ని, మీరు చూస్తే నన్ను కాలేజ్ ఎండీని అని చెప్పేసి ఏదేదో మాట్లాడుకుంటూ వస్తున్నారు, నాకేం అర్థం కావడం లేదని చెప్పేసి రిషి మాట్లాడుతూ ఉంటే ఇక మాటలకు వస్తారైతే ఏడుస్తూ ఉంటుంది. వస్తారు అలా ఏడవడంతో, అయ్యో మేడం మీరు ఎందుకు ఏడుస్తున్నారు? లేదు రిషి సార్, మీరు కావాలని ఇలా మాట్లాడుతున్నారని నాకు బాగా అనిపిస్తుంది.
రిషి సార్ నన్ను ఇంకా ఇంకా బాధ పెడుతూ వస్తున్నారు. అంతా చూసి నేను అసలు తట్టుకోలేకపోతున్నాను. ఆల్మోస్ట్ నా ప్రాణం పోయేటట్లుగా ఉంది. నా వల్ల కావడం లేదు సార్. ఇప్పటికే చాలా దూరం పరిగెత్తి పరిగెత్తి నేను అలసిపోయాను. నేను ఆ శైలేంద్రతో ఫైట్ చేయలేను. ఇప్పటి వరకు మీకోసమే నేను ఆ శైలేంద్ర నుంచి డిబిఎస్టీ కాలేజ్ని కాపాడాలి అని చెప్పేసి అనుకున్నాను. చూస్తే మీరేమో రిషిని కాదు భరత్ అని చెప్పేసి అంటూ నన్ను ఏదో మభ్య పెడుతూ వస్తున్నారు. రిషి సార్ అవునో కాదో నేను ఆ మాత్రం తేల్చుకోలేనా పోల్చుకోలేనా అని చెప్పేసి అంటూ మాట్లాడుతూ ఉంటుంది వస్తారా. సరే ఇలా మాట్లాడుతున్నారు. అక్కడ మహేంద్ర సార్ కూడా మీ గురించి తెలియక చాలా కృంగిపోతున్నారు. అంటే శైలేంద్ర చేసే ఆగడాలు ఆ విధంగా ఒక రేంజ్ లో ఉన్నాయి. వాళ్ళని అడ్డుకోవడం, వాళ్ళని ఎదిరించడం ఇక మా వల్ల కావడం లేదు. దయచేసి మీరు తిరిగి రండి సార్ అని చెప్పేసి అంటూ వస్తారైతే రిషిని ఎంతగానో ప్రాధాయపడుతూ ఉంటుంది. దయచేసి తిరిగి వచ్చి రిషేంద్ర భూషణ్ గా డిబిఎస్టీ కాలేజీకి ఐఎండి పదవిలో కూర్చుంటేనే తప్ప ఈ సమస్యలన్నింటికీ కూడా ఆ శైలేంద్రకి చెక్ పెట్టొచ్చు. చూస్తే ఈ విధంగా మాట్లాడుతుంటే నాకు అసలేం చేయాలో కూడా అర్థం కావడం లేదు అని అంటూ వస్తారా చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటే రిషి ఒక్కసారిగా వసు అని చెప్పేసి పిలుస్తాడు. మాటలకు వస్తారా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. సార్ మీరే కదా, నాకు తెలుసు మీరు ఎప్పటికీ కూడా నా మనసును మోసం చేయలేరు. మీరే నా రిషి సార్ అని నా మనసుకు ఎప్పుడో తెలిసిపోయింది. అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పేసి వస్తారా అడిగేసరికి వీటన్నిటికీ కూడా ఒక కారణం ముందు వస్తారా. అన్ని విషయాలు కూడా నీకు తర్వాత వివరిస్తాను. మనం అసలు ఆ శైలేంద్ర విషయంలో మనం ఇక ఆలస్యం చేయకూడదు, కాలేజ్కి వెళ్దాం పదా అని చెప్పేసి రిషి అనడంతో సరే సార్ ఇప్పుడే వెళ్దాం పదా అని చెప్పేసి రిషి వస్తారా ఇద్దరు కూడా డిబిఎస్టీ కాలేజ్కి అయితే బయలుదేరతారు. కాలేజ్కి వెళ్ళిన తర్వాత చూడు వస్తారా ముందు నువ్వు వెళ్ళు, వాడు మాట్లాడే విధానాన్ని బట్టి తర్వాత నేను ఎంట్రీ ఇస్తానని చెప్పేసి అంటాడు రిషి. అయితే వస్తారని చూసిన శైలేంద్ర అయితే ఏంటి వస్తారా ఈ దరిదాపుల్లో ఈ జన్మలోనే అడుగు పెట్టను అని చెప్పేసి ఏదేదో శబదాలు చేసుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్ళిపోయావు కదా, మళ్ళీ ఎందుకు తిరిగి వచ్చావు అని చెప్పేసి అంటాడు శైలేంద్ర. ఏంటి కాలేజ్ లోపలికే ఏకంగా అడుగు పెట్టేశావు, రానని ఏదో అన్నావు కదా, మళ్ళీ ఎందుకు వచ్చావు అని చెప్పేసి అంటాడు శైలేంద్ర. చూడు శైలేంద్ర సార్, మీరు అన్నట్లుగా నేను ఈ కాలేజ్కి రాను అని చెప్పేసి అన్నాను, రిషి సార్ని తిరిగి తీసుకుని వస్తాను అని చెప్పేసి ఆ మాట అన్నాను, మీకు గుర్తుందా? ఇప్పుడు మీరు అసలు నాతో పాటు ఆ విషయాన్ని మర్చిపోతే ఎలా సార్, నాతో పాటు ఇప్పుడు రిషి సార్ వచ్చారు అని చెప్పేసి వస్తారా అనడంతో ఆ మాటలకు శైలేంద్ర షాక్ అయిపోతాడు. రిషిని చూసిన శైలేంద్ర అయితే స్టన్ అయిపోతాడు. అమ్మో ఇప్పుడు అసలు రిషి గాడు వచ్చేసాడు, నేనేం చేయాలి, ఇక నా ఎండి పదవికి ఎసరపడినట్లే అని చెప్పేసి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు శైలేంద్ర. పైకి ఏమీ తెలియనట్లుగా రిషి బాగున్నావా రా రిషి అని చెప్పేసి అంటూ ఏమీ తెలియనట్టుగా అమాయకంగా చాలా ప్రేమ ఉన్నట్లుగా నటించేస్తూ ఉంటాడు రిషి ముందు. శైలేంద్రను చూస్తున్న రిషి అయితే ఇక చాలా అన్నయ్య ఇక ఆపేసి పద వెళ్దామని చెప్పేసి అంటాడు రిషి. అయితే లోపలికి రిషి రావడంతో అదంతా చూసి వస్తారు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అన్ని సమస్యలు తొలగిపోయినట్లే రిషి సార్ తిరిగి వచ్చేసారు. ఇక కాలేజ్ కి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు, కాలేజ్ కి మళ్ళీ పూర్ణ వైభవం అయితే వస్తుంది. మేడం అనుకున్నట్లుగానే ఆమె ఆశించినట్లుగానే ఈ కాలేజీ రన్ అవుతూ వస్తుంది అని అనుకుంటూ రిషిని తలుచుకుంటూ వస్తారు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కాలేజ్ లోపలికి వెళ్లి ఎండి పదవిలో కూర్చున్న రిషి అయితే అందరికీ కూడా ఒక్కసారిగా షాక్ ఇస్తాడు. మినిస్టర్ ఫణీంద్ర దేవి అని అలానే మహేంద్ర అందరూ కూడా రిషిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మహేంద్ర అయితే ఒక్కసారిగా రిషి దగ్గరికి వచ్చి చాలా ఎమోషనల్ అయిపోతాడు. నా రిషి ఏమైపోయావు నాన్న, ఇన్నాళ్ళు ఎక్కడున్నావు అని చెప్పేసి అంటూ రిషిని ఒక్కసారిగా హగ్ చేసుకుంటాడు మహేంద్ర. చూడండి నాన్న, మీరేమీ బాధపడవద్దు, ఇక వరి అవ్వద్దు, నేను తిరిగి వచ్చేసాను కదా, మీరు ధైర్యంగా ఉండండి. ఆల్మోస్ట్ ఇప్పటి నుంచి అన్ని ప్రాబ్లమ్స్ ఒకదానికొకటి సాల్వ్ అవుతూ వస్తాయి. మీరు చూడాల్సినవన్నీ కూడా ఇప్పటి వరకు చూసేశారు, ఇక నుంచి సంతోషంగా ఉండండి. వినాల్సిన ఆడియో రికార్డ్స్ అలానే నేను తెలుసుకోవాల్సిన అన్ని నిజాలు అన్ని కూడా నేను తెలుసుకున్నాను.
అంటూ రిషి శైలేంద్ర గురించి నిజాన్ని తెలిసినట్లుగా మాట్లాడుతూ ఉంటే ఆ మాటలు విన్న శైలేంద్రకైతే చెమటలు పట్టేస్తూ ఉంటాయి. దేవయాని అయితే స్టన్ అయిపోతుంది. అసలేం మాట్లాడాలో అర్థం కాక అలానే చూస్తూ ఉండిపోతుంది దేవయాని రిషిని. రిషి మాటలు విన్న వస్తారా అయితే ఆడియో రికార్డ్స్ అలానే అన్ని నిజాలు తెలుసుకోవాలి కదా, తెలుసుకున్నా అని చెప్పేసి ఏదేదో మాట్లాడుతున్నారంటే కొంపతీసి రిషి సార్ శైలేంద్ర గురించి అలానే దేవయాని మేడం గురించి అన్ని నిజాలు తెలుసుకొని తిరిగి వచ్చేసారా, అందుకని ఇలా మాట్లాడుతున్నారా అని చెప్పేసి వస్తారా తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా రిషి సార్ తిరిగి వచ్చేసారు, అది నాకు చాలు. ఇక మళ్ళీ డిబిఎస్టీ కాలేజీ ఎండి పదవిలో కూర్చున్నారు, ఇక అది నాకు చాలు, సంతోషంగా ఉంది అని చెప్పేసి అనుకున్నది వస్తారా. రిషిని చూసిన అనుపమ మనం అందరూ కూడా చాలా హ్యాపీగా ఉంటారు. ఇదంతా చూస్తున్న శైలేంద్రకి అయితే ఇది నిజంగా కలైనా, కల అయితే బాగుండు, నిజం కాకపోతే బాగుండు అని చెప్పేసి అనుకుంటూ శైలేంద్రకి ఏం చేయాలో ఏం ఆలోచించాలో తెలియక అలానే ఉండిపోతాడు షాక్ లో. చూద్దాం మరి రాబోయే మన గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఎలా జరగబోతుంది అనేది. మరి ఎలానే జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది మీ డైలీ తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.